శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి సందర్భంగా ఒడిబియ్యం కార్యక్రమాన్ని నిర్వహించారని నిర్వాహకులు గుంట్ల రామ్మోహన్ రావు, ముచ్చర్ల శ్రీనివాసరావు తెలిపారు. గురువారం గాంధీనగర్ ఆలపాటి రామారావు ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమాన్ని కార్యక్రమ అధ్యక్షులు వందనపు పూర్ణిమా గుప్తా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమం గుంట్ల రామ్మోహన్ రావు, ముచ్చర్ల శ్రీనివాసరావు సహాయ సహకారాలతో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి సందర్భంగా మహిళా ముత్తైదులచే వడిబియ్యం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. సుమారు రెండు వందల యాభై మందికి వడిబియ్యం కార్యక్రమం ఏర్పాటు చేశామని అన్నారు. సుహాసినీలందరూ కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ కార్యక్రమం నిర్వహించామన్నారు. పుట్టింటి నుండి ఏ విధంగా వడిబియ్యం కార్యక్రమం నిర్వహిస్తారో అదేవిధంగా అమ్మవారు అందరికీ పుట్టిల్లు కాబట్టి ఆ అమ్మవారి సన్నిధిలో ఈ మీ అందరికీ కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. దీనికి సహకరించిన దాతలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. అలాగే ప్రతి ఆర్యవైశ్యులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారని అన్నారు. అలాగే ఈ రోజున ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యులే కాదు, వైశ్యకతను కూడా చాలా మంది వచ్చారు అని, కులం భేదం లేకుండా జాతి భేదం లేకుండా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా ముత్తైదులు పాల్గొని జై వాసవి, జై జై వాసవి అంటూ ఆధ్యాత్మిక శోభతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి మహోత్సవ సందర్భంగా ఈ రోజున మతత్రయ శుద్ధ ఏకాదశి సందర్భంగా వాసవి అమ్మవారికి ఒడిబియ్యం కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ సందర్భంగా దాదాపు రెండు వందల యాభై మందికి మేము ఈ ఒడిబియ్యం కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ సుహాసినులందరూ కూడా సుభిక్షంగా, నిత్య శోభాయమానంగా, సుమంగలిగా సుపుత్రులుగా వారికి జన్మించాలని, వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం. అలాగే పుట్టినింటి నుండి ఏ విధంగా వారికి ఒడిబియ్యం కార్యక్రమం నిర్వహిస్తారో ఆ విధంగా అమ్మవారే వాళ్ళందరికీ పుట్టిల్లు కాబట్టి ఆ అమ్మవారి సన్నిధిలో వీరందరికీ కూడా మనం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి మాకు ఎంతోమంది సహకరించారు దాతలుగా, వారందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అలాగే ప్రతి ఆర్యవైశ్యుడు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. అలాగే మేము ఈ రోజున ఒక ఆర్యవైశ్యులకే కాదు, వైశ్యేతరులు కూడా చాలామంది వచ్చారు. వాళ్ళందరూ కూడా మనందరం ఒకటే, మనందరము ఆ అమ్మ అమ్మ యొక్క పుత్రులమే పుత్రికలమే కాబట్టి కులభేదం లేకుండా జాతి భేదం లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. దీని ఈ సందర్భంగా వచ్చినటువంటి పెద్దలకు, మాకు సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మాకు ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు. జై వాసవి, జై జై వాసవి. ఈ కార్యక్రమం నిర్వహణలో మేము మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి కాబట్టి వందనపు పూర్ణిమ గుప్తా గారు ఆ ముందుకొచ్చి ఏమని నేను చేస్తానని అనగానే ఆమె యొక్క అధ్యక్షతన నేను మా మిత్రులు ముచ్చర్ల శ్రీనివాస్ గారు ఇద్దరం కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని అని అనుకున్నాం. అనుకున్న తడువుగా ఆమె గారు వచ్చి మమ్మల్ని అడగడం, మేము దీన్ని సమర్థించి మేము కూడా మా యొక్క ఆర్యవైశ్య ప్రత్యేకంగా ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి విజయవాడలో వినూత్నంగా మేము ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ఏర్పాటు చేసాం. ఇంతకుముందు ఎప్పుడూ కూడా మహా మా మా యొక్క ఆర్యవైశ్య సంఘం తరపున ఈ కార్యక్రమాన్ని నిర్వహించలేదు. అందుకోసమని నేను ముచ్చర్ల శ్రీనివాస్ గారు మా ఇద్దరి యొక్క సహాయ మీ ఇద్దరు ముందుకొచ్చి మా మా మిత్రులతో సహకారం తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. మాకు ఎవరైతే సహకరించారో వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై వాసవి.
నా పేరు ముచ్చర్ల శ్రీనివాసరావు. ఈ ఆలపాటి రామారావు హనుమ లక్ష్మణ కళ్యాణ మండపం నేను మా మిత్రులు గొంట్ల రామ్మోహన్ రావు గారు నిర్వహణ బాధ్యతలు తీసుకున్నామండి. మరి ముందుగా వాసవి అమ్మవారి జయంతి సందర్భంగా మతశుద్ధ త్రయ ఏకాదశి నాడు ఈరోజు వడిబియ్యం కార్యక్రమం పెట్టి అమ్మవారికి ముందుగా వడిబియ్యం కార్యక్రమం పోసి మా ఆడపడుచులందరికీ కూడా వడిక వడిబియ్యం కార్యక్రమం చేపట్టాలని రెండు వందల యాభై మందికి ఈరోజు ఈ ఆలపాటి రామారావు కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముందుగా మా దగ్గరకు వచ్చి మరి వందనపు పూర్ణిమ గారు ఈ కార్యక్రమం చేస్తానని చెప్పగానే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి మా ఇద్దరిని బాధ్యత తీసుకోమంటే నేను మా మిత్రులు రామ్మోహన్ రావు గారు ఈ బాధ్యత తీసుకొని అందరూ ఈ కార్యక్రమానికి సహాయ సహకారం అందించారు. మరి వారందరికీ కూడా ముందుగా ఈ వాసవి మాత ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. మరి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని అందరూ కూడా మరి పసుపు కుంకాలతో ఉండాలని చెప్పేసి, సుభిక్షంగా ఉండాలని చెప్పి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం కొత్తగా కార్యక్రమం పెట్టాము. ఇంతవరకు కూడా మరి ఎప్పుడు ఎక్కడా జరగలేదండి ఒడిబియ్యం కార్యక్రమం. మరి వీరందరినీ కూడా మా ఆడపడుచులుగా భావించి వారందరికీ ఒక పెద్ద తరహాలో ఉండి ఈ ఒడిబియ్యం కార్యక్రమాన్ని మరి ముందుండి నడిపేందుకు పూర్ణిమా గారి బృందానికి, మరి నేను, మరి మా మిత్రులు రామ్మోహన్ రావు గారికి ముందు ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసేందుకు ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నానండి. మరి ఇంతటి కార్యక్రమానికి వచ్చి పొద్దున్నే ఎనిమిది గంటలకు వచ్చి ఇప్పుడు దాకా ఉండి ఈ సహకరించి ఈ కార్యక్రమానికి వీళ్ళందరూ సహకరించేందుకు వారికి ముందు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you అండి.
Like, subscribe and press the bell icon for new updates.